అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణంలో భాగంగా 4వ అధ్యాయంలో గల ఆఖరి 12 శ్లోకములను పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకుందాము. ఇంతకుముందు వీడియోస్లో 30 శ్లోకముల వరకు నేర్చుకున్నాం కదండి. ఈ వీడియోలో ఆఖరి 12 శ్లోకములతో మనకి 4వ అధ్యాయం పూర్తి చేసుకుంటాము.
యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్య యజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా.
యజ్ఞము యొక్క రహస్యము తెలిసినవారు దానిని ఆచరించి అమృతతుల్యమైన దాని శేషము స్వీకరించి పరమసత్యం దిశగా పురోగమిస్తారు. ఓ కురువంశశ్రేష్ఠుడా, ఏ విధమైన యజ్ఞము చేయని వారు ఈ లోకంలో గాని పరలోకంలో గాని ఎటువంటి సుఖమును పొందజాలరు.
ఏవం బహువిధా యజ్ఞా వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధితాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే.
ఈ ప్రకారముగా అనేక విధములైన యజ్ఞములు వేదమునందు సవిస్తారముగా తెలుపబడియున్నవి. అవి అన్నియు కర్మముల వలన పుట్టిన వానినిగా నీవెరుంగుము. ఇట్లెరిగిన నీవు విముక్తుడవు కాగలవు.
శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే.
ఓ శత్రువులను లోబరచుకునేవాడా, యాంత్రికముగా ద్రవ్యముతో చేసే యజ్ఞము కన్నా జ్ఞానంతో చేసే యజ్ఞము ఎంతో శ్రేష్టమైనది. ఏదేమైనా ఓ పార్థ, అన్ని యజ్ఞకర్మలు జ్ఞానమునందే పరిసమాప్తమగును.
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః.
ఒక ఆధ్యాత్మిక గురువును చేరి పరమసత్యమును నేర్చుకొనుము. వినయంతో ఆయనను ప్రశ్నలు అడుగుతూ మరియు ఆయనకు సేవ చేయుము. అటువంటి మహాత్ముడైన జ్ఞాని నీకు జ్ఞానోపదేశం చేయగలడు. ఎందుకంటే అతను స్వయంగా యథార్థమును దర్శించినవాడు.
యద్జ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ येన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్యథో మయి.
ఓ అర్జున, దేనిని తెలుసుకునచో మరలా ఇట్టి మోహమును నీవు పొందకుందువో మరియు దేనిచే సమస్త ప్రాణులను నీయందును నాయందును కూడా చూడగలవో అట్టి జ్ఞానమును తత్వవేత్తల వలన తెలుసుకొనుము. జ్ఞానము పొందుట వలన రెండు ఫలితములు కలుగగలవు. ఒకటి, అంతవరకు నున్నట్టి మోహము అంటే అజ్ఞానము నశించును. రెండు, సమస్త ప్రాణికోట్లను తనయందును భగవంతుని యందును వీక్షించగలవు.
అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి.
ఒకవేళ పాపాత్ములందరికంటేనూ నీవు మహాపాపివి అయినచో జ్ఞాననౌక సహాయముతో పాప సముద్రము నుండి నిస్సందేహముగా బయటపడగలవు.
యథైధాంసి సమిద్ధోగ్నిః భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్నిః సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా.
ఓ అర్జున, ప్రజ్వలించుచున్న అగ్ని సమిధలను భస్మము చేసినట్లు జ్ఞానమును అగ్ని కర్మలనన్నింటినీ భస్మమొనరించును. దుఃఖరాహిత్యము జన్మరాహిత్యముచే కలుగును. జన్మరాహిత్యము కర్మరాహిత్యముచే కలుగును. కర్మరాహిత్యము జ్ఞానప్రాప్తి వలన సిద్ధించును. సంచిత కర్మలన్నింటినీ జ్ఞానమను అగ్ని దహించివేయగలదు.
నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి.
ప్రపంచమున జ్ఞానముతో సమానముగా పవిత్రమైనది మరి ఒకటి లేనేలేదు. శుద్ధాంతఃకరణము గల సాధకుడు బహుకాలము వరకు కర్మయోగాచరణము చేసి ఆత్మయందు అదే జ్ఞానమును తనంతట తానే పొందగలడు.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి.
గాఢమైన శ్రద్ధా విశ్వాసాలు కలవారు మరియు తమ మనో ఇంద్రియములను నియంత్రణ చేసే అభ్యాసము చేసినవారు దివ్య ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సముపార్జించుకుంటారు. ఇటువంటి శ్రేష్టమైన అలౌకిక జ్ఞానంతో వారు అతి త్వరగా శాశ్వతమైన పరమశాంతిని పొందుతారు.
అజ్ఞశ్చాశ్రద్దధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః.
జ్ఞానము లేనివాడు, శ్రద్ధారహితుడు, సంశయచిత్తుడు వినాశనమునే పొందును. అతడికి ఇహలోకము గాని పరలోకము గాని సౌఖ్యము గాని లేవు. యోగ సన్యస్తకర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఓ అర్జున, విధిపూర్వకముగా కర్మలను ఆచరించుచు కర్మఫలములను అన్నింటినీ భగవదర్పణము చేయుచు వివేకము ద్వారా సంశయములన్నింటినీ తొలగించుకొనుచు అంతఃకరణమును వశమునందుంచుకొనిన వానిని కర్మలు బంధింపజాలవు. తస్మాదజ్ఞాన సంభూతం హృత్స్థం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్ఠోత్తిష్ఠ భారత. ఓ అర్జున, కావున నీ యొక్క హృదయముననున్నదియు అజ్ఞానము వలన పుట్టినదియు నగు ఈ సంశయమును జ్ఞానమను ఖడ్గముచే ఛేదించి వైచి నిష్కామ కర్మయోగమును ఆచరింపుము లెమ్ము. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానకర్మ సన్యాసయోగో నామ చతుర్థోధ్యాయః. ఇంతటితో మన ఛానల్లో భగవద్గీత 4వ అధ్యాయం పారాయణం పూర్తయినది. ఇంతకుముందు వీడియోలు కనుక చూడాలి అనుకుంటే మనకి ప్లేలిస్ట్ అయితే ఈ ఎండ్ స్క్రీన్లో ఇస్తున్నానండి. ఆ ప్లేలిస్ట్ కనుక క్లిక్ చేసినట్లయితే మొదటి అధ్యాయం మొదటి శ్లోకం నుండి అన్ని వీడియోలు వరుసగా కలవు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.